ఈ రోజున ఎలా మొదలు పెడదామంటే జిఎస్టీ రేట్ల తగ్గింపు దీని మీద మొదలు పెడదాం. ఈ తగ్గింపు గురించి జనం ఎవడు ఎక్కువ మాట్లాడుకోవట్లేదు, పైగా మాట్లాడితే తిట్టేటట్టున్నారు, ఇంకా వీలైతే కొట్టేటట్టున్నారు అనుకున్నారు అనుకుంటా. ఎన్డీఏ సెకండ్ ఫేజ్ పౌలింగ్ వచ్చేసరికి బీహార్లో దాని గురించి మాట్లాడటం మానేసినారు. జస్ట్ ఇప్పుడే ఒక హోటల్కి వెళ్తే మన మైసూరు బోండా అంటాం కదా, ప్లేటు 70 రూపాయలు. అంతకుముందు అది 40 ఉండేది. వాడిని గట్టిగా అడిగితే 40 కాదు సార్ 60 ఉండేది అన్నాడు. మేము తిననట్టు వాడే ఒక 10 రూపాయలు మాత్రమే పెంచినట్టు బిల్డప్. ఒకవేళ జిఎస్టీనే కనుక సరుకుల మీద వస్తువుల మీద తగ్గితే వాడు 10 రూపాయలు పెంచాల్సిన అవసరం ఏంటి? వాడి భాషలో, మా భాషలో 30 పెంచాడు. ఇదే కొద్దిగా ఈ ఓయూ కాలనీలో రెడ్డి బ్రదర్స్లో నేను చెప్పింది రేటు. కొద్దిగా ముందుకెళ్తే పాపం పేరున్నది కానీ సాయి టిఫిన్స్ అని ఉంటుంది. అతను 10 ఏళ్ల క్రితం వరకు 25 రూపాయలు చేసాడు. 25 రూపాయలు ఏదైనా సరే ఎనీ టిఫిన్ 25కి ఇచ్చేవాడు. కరోనా టైంలో మూసేసాడు, మళ్ళీ ఓపెన్ చేశాడు. అతను ఇప్పుడు ఏదైనా ప్లేట్ కాదు కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఇవన్నీ 30 రూపీస్. మిగిలిన పూరి కొద్దిగా వడ, మైసూరు బోండాం కాదు కానీ మసాలా దోశ ఇలాంటివి 40 రూపీస్. రీజనబులే కదా మరి. ఎవడైనా అక్కడికి వెళ్తాడా ఇక్కడికి వెళ్తాడా? నిన్ను ఎవడెళ్ళమన్నాడు అక్కడికి, నిన్ను ఎవడెళ్ళమన్నాడు ఇక్కడికి అన్నారనుకోండి, దవడ పగిలిపోతుంది అనమాట. ఇది మా డబ్బు కాబట్టి మా ఇష్టం కాబట్టి మేము మాట్లాడుతున్నాం. నీకు బాగా సమ్మగా ఉందనుకోండి, వెళ్ళి వేయించేసుకోండి. ఎందుకు మాట్లాడుతున్నాం అంటే జిఎస్టీ తగ్గింపుతో ప్రజలందరూ ఉత్సవాలు చేసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు అన్నారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. ఏం పండగ? ఇంకొక ఇన్సిడెంట్, గోల్డ్ డ్రాప్ ఏదో ఉంది కదా, ఒక వంట నూనె, గోల్డ్ డ్రాప్ కాదనుకుంటా, గోల్డ్ సంథింగ్ ఏదో గుర్తులేదు నాకు. జనరల్గా నేను తీసుకోను, మన కిరాణా షాప్ రామకృష్ణ ఉన్నాడు కదా, అతని దగ్గర తీసుకున్నాను. ఎంతో తెలుసా? అతను మామూలుగానే మార్కెట్ రేట్ మీద ఎప్పుడైనా ఒక 5 రూపీస్ 6 రూపీస్ తగ్గిస్తే తీసుకుంటాడు. అతనే 153 తీసుకున్నాడు ఒక litre oil packet. Litre oil packet 153. దీనికన్నా గతంలోనూ నయం 130 వరకు ఉండేది. మరి ఇది ఎవడి ఎఫెక్టు? జిఎస్టీ తగ్గిస్తే రేటు తగ్గిందా? ఇవన్నీ ఇది చెప్పాలి, సమాధానం చెప్పాలి. అంతేగాని ఊరికనే మేము తగ్గించాం మీరు పండగ చేసుకోండి, పండగ చేసుకొని మాకు ఓట్లు గుద్దేయండి అంటే కుదరదన్నమాట అది. అందుకని ఖచ్చితంగా ఎన్డీఏకి ఒక గుణపాఠం నేర్పే అవకాశం అక్కడ దక్కింది బీహార్లో. మరి ఆ జనం ఏం చేస్తారు? మేమైతే మాకున్న సమాచారం, అంచనాలు, ఆ వస్తున్న రెస్పాన్స్ ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఎన్డీఏ మూతి పగలగొడతారు అంటున్నారు, మూతి పగలగొడతారు అంటున్నారు. రిజల్ట్ ఎలా వస్తుందో చూడాలి. బట్ మళ్ళీ ఎలక్షన్ కమిషన్ కూడా ఇక్కడ కీలకం కదా. ఓటింగ్ పర్సంటేజ్ 121 సెగ్మెంట్స్లో 64.44 అని చెప్పింది. ఇంతవరకు ఫుల్గా ఎంత అనేది మళ్ళీ ప్రకటించలే. వెబ్సైట్లోకి వెళ్ళి చూసాం నిన్న, కనపడలా. మరి ఎంత అని ప్రకటిస్తారు? గుర్తుపెట్టుకోండి ఈ ఐటెం కూడా అదనమాట.